సార్ నేనేమంటున్నా అంటే మీ ఉనికి కోసం, మీ స్వార్థం కోసం, మీ యొక్క పేరు కోసం మాత్రమే కమ్యూనిజం, మార్కిజం అనే మాటలు మాట్లాడుతున్నారు అనేది చాలా బలంగా చెప్పొచ్చు.
కాదు.
ఎందుకంటే ఇప్పటి వరకు లొంగిపోయిన వాళ్ళైనా లేదా లొంగిపోతున్న వాళ్ళైనా ఎవరైనా కావచ్చు, సమాజంలో మీరు మాట్లాడుతున్నా అన్నారు, ఆ ఉద్యమం ఎంత తీవ్రత, ఎంతమంది మీద ప్రభావం చూపింది. ఈ రోజు వాళ్ళు లొంగిపోవడానికి ఏదో సాయుధ విరమణ లేకపోతే ఆయుధ విసర్జన అనే పదాలు వాడుతున్నారు తప్ప నిజంగా అడవులలో ఉండలేని పరిస్థితి. యువత కూడా ఎవరు అటు వైపు అసలు ఆలోచన కూడా లేదు. ఇప్పటి వరకు లొంగిపోతున్న దాంట్లో మీరు హైలైట్ చేస్తున్నారు తప్ప ఈ సమాజంలో హిడ్మా కానీ లేదా మరికొంతమంది ఎన్కౌంటర్ అయినప్పుడు ఏ రోడ్ల మీద ధర్నాలు జరిగినా ఎక్కడ నిరసన వ్యక్తం చేస్తారు? ఒక్క మాటలో చెప్పండి.
ఇప్పుడు ఈ రెండు వేరు విషయాలు.
అవును,
ఇప్పుడు ఒకటి ఏంటంటే సాయుధ పోరాటము ఒకనాడు చాలా బలంగా కొనసాగింది మావోయిస్టు పార్టీ నాయకత్వంలో. అంటే అలాంటిది అంటే గత కొన్ని సంవత్సరాలుగా, గత 5-6 సంవత్సరాలు, 7-8 సంవత్సరాలు కూడా ఏంటంటే వాళ్ళు ఎలాంటి ప్రజా ఉద్యమాన్ని కొనసాగించడం లోపల కూడా విఫలమైన వాళ్ళు. ఎలాంటి ప్రజా ఉద్యమం అయినా సాయుధ ఉద్యమం అయినా ఈ రెండూ లేవు. ఈ రెండూ లేనప్పుడు ఈ రెండు ప్రజా ఉద్యమం అని అంటే ప్రజలు వివిధ వర్గాలుగా, వివిధ సెక్షన్లుగా ఉన్నారు వాళ్ళు.
ప్రజా ఉద్యమం అంటే మీ భాషలో ఏంటి సార్?
కార్మికులుగా, రైతులుగా, కార్మికులు కూడా అనేక విభాగాలు ఉన్నాయి, లేదా ఉద్యోగులు కూడా అనేక విభాగాలు ఉన్నారు, రైతులుగా ఉన్నారు, లేదా వివిధ అంటే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో కూడా దళితుల రిజర్వేషన్ కావాలి, లేదా బీసీల రిజర్వేషన్ కావాలి. అనేకమైన ఈ సమస్యలు ఏవైతున్నాయో ఈ మొత్తం సమస్యల విషయంలో కూడా మావోయిస్ట్ పార్టీ ఎక్కడ కూడా ఏంటంటే ప్రజా ఉద్యమాలు నిర్వహించాలనుకుంటుంది, కానీ నిర్వహించలేని ఒక పరిస్థితిలో పడ్డది. ఎందుకనంటే ఆ పార్టీ ప్రజా సంఘాలు నిషేధించారు, ఆ పార్టీ ప్రజా సంఘాలు నిషేధించారు, ఆ పార్టీ కవర్ సంఘాలు పెడితే వాటిని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టిండ్రు. ఆ పార్టీ నాయకత్వం కింద కూడా ఎలాంటి ప్రజా ఉద్యమాలు చేస్తే కేసులు పెట్టడం, జైలు పెట్టడము.
మరి ఆనాడే అర్థం కాలేదు, ఆనాడే అర్థం కాలేదు.
కాబట్టి నీ ప్రశ్న నేను కంప్లీట్ చేయను.
మావోయిస్ట్ పార్టీ అంటేనే వ్యతిరేకంగా సార్. చేయండి చేయండి
కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఎవరైతే సాయుధ పోరాట విరమణ చేస్తామని వస్తుండ్రో వాళ్ళు ఏం చెప్పిండ్రు, వాళ్ళు స్పష్టంగా 22 పేజీల లోపల వాళ్ళ యొక్క ఒక ప్రకటన లోపట అక్కడ సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు బయట చట్టబద్ధ పద్ధతిలో పట్ల కష్టమే అయినప్పటికీ చట్టబద్ధ పద్ధతిలో పట్ల వెంటనే రాజ్యాధికారం తెస్తామని వాళ్ళు ఏం చెప్పలే. కానీ చట్టబద్ధ పద్ధతిలో పట్ల ప్రజలను సంఘటితం చేయాలి, చైతన్యవంతం చేయాలనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు చెప్పిండ్రు, పదే పదే చెప్తుండ్రు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇంకా రానే రాలేదు కదా, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికీ వచ్చి మొన్ననే అయింది కాబట్టి వాళ్ళు ఇంకా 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 టైం పడుతుంది. వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు స్పష్టంగా ప్రకటించి చేయడానికి ఆ టైం పడుతుంది.
సార్ సార్ చిన్న ఇంటరప్షన్ సార్.
కాబట్టి మీ ప్రశ్న ఏదైతుందో రేపు ఏం జరుగుతుందో ఏదైతుందో మనం ముందు ముందు చూడవలసిన విషయమే తప్ప ఇప్పుడు వెంటనే తేలిపోయిన విషయం కాదు అది.
నేను 1970 కానీ 1980 నుంచి మొదలు పెడదాం సార్ మావోయిస్ట్ పార్టీకి సంబంధించి. ఆనాడు ఉన్న పరిస్థితులు అది గిరిజన గ్రామాలు కావచ్చు, గూడాలు కావచ్చు, అప్పుడున్న దాంట్లో వ్యవస్థ కావచ్చు, రాజ్యం కావచ్చు, రాజ్యాధికారంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నప్పుడు అప్పుడు మిమ్మల్ని దేవుళ్ళుగా భావించారు. అంటే ప్రత్యామ్నాయం లేకపోవడం. తర్వాత పార్టీలు పుట్టుకొచ్చినాయి, ప్రజల పక్షాన్ని నిల్చున్నాడు.